మీలో యాక్టింగ్, డైరెక్షన్ స్కిల్స్ ఉన్నాయా? షార్ట్ టైమ్స్లో వీడియోలో రీల్స్ చేస్తున్నారా? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి గుర్తింపు పొందాలనుకుంటున్నారా? అయితే ఆకాశమే హద్దుగా చెలరేగిపోండి. మీ కలలకు మేము సహకారం అందిస్తామంటుంది Thrill City amusement theme park. Talent ఎవరి సొత్తు కాదు, అవకాశం వదలొద్దు, సోషల్ మీడియానే మీ హద్దు అనే నినాదంతో Thrill City social media influencer challenge ప్రకటించింది. ఈ కరెక్టరైజర్స్ ఈవెంట్లో టాలీవుడ్ హీరో విశ్వక్సేన్ కూడా పాల్గొన్నారు.
సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం కోరుకోని వారెవరుంటారు చెప్పండి? నచ్చిన రంగంలో రాణించేందుకు కావలసిన అవకాశం రావాలి. కానీ ఇప్పుడు యాక్టింగ్, డైరెక్షన్ మీద ఆసక్తి ఉన్నవారు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను ఉపయోగించుకుని షార్ట్ టైం వీడియోలతో తెగ ఫేమస్ అవుతున్నవారు చాలామందే ఉన్నారు. ఇన్స్టా రీల్స్ చేస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు పలువురు. అలాంటి వారికి సృజనాత్మకత ఉంటే లక్షల ప్రైజ్ మనీ గెలవండి అని హైదరాబాద్కు చెందిన Thrill City amusement theme park social media ఇన్ఫ్లుయెన్సర్లకు సవాల్ విసిరింది. థ్రిల్ సిటీలోని థీమ్స్ పై అలరించేలా, ఆలోచింపజేసేలా ఉన్న అత్యుత్తమమైన వీడియో రీల్స్ మూడింటిని ఎంపిక చేసి ₹1,00,000 చొప్పున బహుమతులను అందించే బృహత్ కార్యక్రమానికి తెరతీసింది. యాక్టింగ్, డైరెక్షన్లో యంగ్ టాలెంట్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ఛాలెంజ్ని తీసుకొచ్చారు. Thrilling influencers challenge event curtain raiser వేడుకకు టాలీవుడ్ హీరో విశ్వక్ సేన్ ముఖ్య అతిథిగా వచ్చారు. సోషల్ మీడియాపై ఆధారపడని వ్యవస్థ, వ్యాపార రంగమంటూ ఏదీ లేదని, టాలెంట్ ఎవరి సొత్తు కాదని, క్రియేటివిటీ కలిగిన ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా పట్టం కడుతుందని విశ్వక్ సేన్ పేర్కొన్నారు. ఇందులోకి కొత్తగా ప్రవేశించే వాళ్లు కూడా బ్రహ్మాండంగా రాణించొచ్చని ఆయన అన్నారు.
స్టార్ట్ అయిన వాళ్ళకి ముఖ్యంగా, so definitely consider it as a practice. పెద్ద కాంపిటీషన్ కంటే కూడా if the content is good, you especially చెప్తున్నా కదా, people who just now started as influencers, అది ఎవరి ప్లాట్ఫామ్ కాదు, it's everybody's platform. So all the best to everyone.
Social మీడియాలో ఇంత ఫాస్ట్ మూమెంట్లో ఒక కంటెంట్ వెళ్తుంది అని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు సోషల్ మీడియా కంటెంట్ను ముందుకు తీసుకెళ్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ని మనం ఎందుకు అప్రిషియేట్ చేయొద్దు? ఎందుకంటే ప్రతిసారి ఏమవుతున్నది అంటే నాకు అవసరం ఉంటుంది, ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి వీడియో తీస్తారు, తను వెళ్ళిపోతుంది. కానీ వాళ్ళకు మధ్యలో వాటి ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మనం ఒక టాస్క్ ఇవ్వాలి. నెంబర్ 1 ఇన్ఫ్లుయెన్సర్స్ అనో, బెస్ట్ క్రియేటివ్ ఇన్ఫ్లుయెన్సర్ అనో, బాగా ఒక మంచి కంటెంట్ని ఈజీగా తీసుకెళ్లే ఇన్ఫ్లుయెన్సర్ అనో, ఒక పెద్ద విషయాన్ని చిన్నగా చెప్పే ఇన్ఫ్లుయెన్సర్ అనో, ఇలా ప్రతి influencers they're having our signature style of video making.
3 విభాగాల్లో ముగ్గురు విజేతలను ఎంపిక చేసి ప్రముఖ దర్శకుల సమక్షంలో జరిగే వేడుకలో ₹1,00,000 చొప్పున నగదు బహుమతి అందిస్తామని నిర్వాహకులు తెలిపారు. థ్రిల్ సిటీలో ఉన్న అన్ని థీమ్స్ ని కవర్ చేసి ఒక వీడియో రూపంలో ప్రచురిస్తే బహుమతులు అందజేయనున్నారు నిర్వాహకులు. సోషల్ మీడియానే ప్రొఫెషన్ గా భావించే వారికి ఇది సువర్ణ అవకాశం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని బహుమతిని మీ సొంతం చేసుకోండి.
వీళ్ళు ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ ఛాలెంజ్ ఇచ్చారు. It's first of its kind actually చెప్పాలంటే. ఇంతకుముందు ఎక్కడ నేను ఇన్ఫ్లుయెన్సర్స్ ఛాలెంజ్ అని అయితే వినలేదు. బట్ it's really nice. మనల్ని ఇన్ఫ్లుయెన్సర్స్ని కొంచెం మోటివేట్ చేసినట్టు ఉంది అండ్ వాళ్ళ వర్క్ని ప్రోగ్రెస్ చేసి కొంచెం వాళ్ళ అవుట్పుట్ ప్రాపర్గా ఇచ్చినట్టు కూడా they can actually perform very well. So వాళ్ళు ఏం చేశారంటే థ్రిల్ సిటీ మొత్తాన్ని కవర్ చేసి వీడియోస్ని పెట్టమని చెప్పారు. For that they told they'll give a prize challenge. 3 lakhs prize announce చేశారు. 3 కేటగిరీస్లో ఈచ్ 1 lakh లాగా చేశారనమాట.
విశ్వక్సేన్ గారు వాళ్ళ చేతుల ద్వారా లాంచ్ చేస్తున్నారు అంటే మేము ఇక్కడ రావడం జరిగింది. థ్రిల్ సిటీకి ఫస్ట్ టైం వచ్చాము. ప్లేస్ కూడా చాలా బాగుంది. అండ్ ఆల్సో 3 కేటగిరీస్కి విన్నర్ అనౌన్స్మెంట్ ఉంది. సో మొత్తం కలిపి 3 lakhs cash prize.